Audio Jungle. Audio Jungle.
Hi friends, మొన్న వినాయక చవితికి ఏలక్కాయ పండ్లు పెట్టాం కదండి వినాయకుడికి. వాటి అన్నిటిని పగలగొట్టి చూశాను, అన్నీ పాడైపోయి ఉన్నాయండి. మూడే మూడు కాయలు బాగున్నాయి, అది కూడా బాగా ఉగురుగా అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని అయితే ఇదిగో చూడండి బూసు పట్టిపోయి ఉన్నాయి. నాకెందుకో ఇంకా మూడు కాయలు మాత్రానికి బాగా అనిపించాయి. అవి మాత్రానికి ఆ మూడు కాయలు కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. నేను పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. మరీ ఉగురు ఎక్కువగా ఉన్నందువల్ల చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి, సరిపోతుంది. మామూలుగా అయితే చింతపండు కూడా వేయరన్నమాట, కానీ మరీ ఉగురు ఎక్కువగా ఉంది, అందుకోసం నేను చింతపండు తీసుకున్నాను. జీలకర్ర, ధనియాలు, మెంతులు, పచ్చిమిర్చి ఇంచి కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని పగలకుండా జస్ట్ రెండుగా ఇంచితే సరిపోతుంది. అంటే బాండట్ల ఆయిల్లో వేసినప్పుడు పగలకుండా ఉండడం కోసం అండి. తక్కువ ఆయిలే పడుతుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు సీజన్ కదండి, మంచిగా దొరుకుతాయి కూడాను పండ్లు అవన్నీ కూడాను. ఇంకొక ఇంక టెన్ డేస్ అట్లా పోతే ఇంకా మంచిగా ఉంటాయండి. ధనియాలండి one and half teaspoon తీసుకున్నాను. ధనియాలు కానీ వేగలేదనుకోండి పచ్చడి మంచి టేస్ట్ సువాసన రాదు. ఎప్పుడైనా సరే ధనియాలు మొదట వేసుకొనేసి కొంచెం సేపు వేయించుకుంటే బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేశానండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఫస్ట్ ధనియాలు వేయించుకున్న తర్వాత ఇవన్నీ యాడ్ చేయండి. పచ్చిమిర్చి అండి, ఇవి కూడా కొంచెం బాగా దూరగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు అండి, ఆ ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను కదా, విడివిడిగా తీసి వేసినందువల్ల బాగా వేగుతుంది అన్నమాట. బాగా మెత్తపడుతుంది కూడా చింతపండు, మనం నీళ్ళలో నానబెట్టకుండా సరిపోతుంది. చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రానికి బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్. చూడండి ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకున్నామండి. ఇదిగోండి చల్లారినాయి. మనం ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. కళ్ళుప్పు యాడ్ చేస్తేనే మంచి టేస్ట్ అండి, ఎప్పుడైనా సరే కళ్ళుప్పుడే వాడండి. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్నాను కదా, చూడండి ఎట్లా ఉందో. వాటర్ లాంటిది కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదు. దీనిలోకి మెయిన్ వచ్చేసి ఇంగవండి, ఇంగ వేస్తేనే మంచి సువాసన. ఇందాక మనం పచ్చిమిర్చి వేయించుకున్న బాండట్లోనే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి వేసాను మంచి సువాసన కోసం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవి ఇంకొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగవ. మెయిన్ అండి ఇంగవ, ఇంగ వేస్తేనే మంచి సువాసన మంచి టేస్ట్ వస్తుంది.
అంతేనండి, కొంచెం వేగంగానే మనం స్టవ్ బంద్ చేసి ఇది పచ్చట్లో పోసుకొని కలుపుకోవడమే అండి. ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. యాలక్కాయ పచ్చడి రెడీ అండి. ఈ తిరగమాతలోనే ఉందండి మెయిన్. ఆ ఇంగవ ఆ పప్పులు వేసినందువల్ల ముద్ద ముద్దకి ఆ పప్పులు తగలుతా ఆ ఇంగవ సువాసనకి చాలా బాగుందండి. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. మంచి సువాసనతో చాలా బాగుందండి. ఉగురు కూడా తగ్గిందండి. మనం చింతపండు యాడ్ చేసాం కదా లైట్గా, ఆ లైట్గా పులుపు, ఎక్కువ పులుపు తగలకుండా లైట్గా ఉగురు అంతా కూడా చాలా బాగుందండి. కొంతమంది అయితే ఇందులో లైట్గా బెల్లం యాడ్ చేస్తారండి, అది కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.